హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కుమారస్వామి అగస్త్య మహర్షితో కాశీకి సంబంధించినటువంటి ఒక మహత్తరమైనటువంటి కథను చెప్పడం ప్రారంభించారు. ఒకనాడు పార్వతీదేవి మహాదేవుడి చెంతకు చేరి శివుడితో అడిగింది, ఏమండి, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. నేను అడిగినటువంటి ప్రశ్న సరైన ప్రశ్నే అడిగాను అని మీకు అనిపిస్తే, నేను అడిగినటువంటి ప్రశ్నలో మీకు ఏమాత్రం ఇబ్బంది లేకపోతే నాకు దయతో కాస్త సమాధానం చెప్తారా అని అడిగింది. అడిగితే మహాదేవుడు అన్నాడు, పార్వతీ, నువ్వు ప్రశ్న అడగడమే నాకు కావాలి. ఎందుకు అంటే నువ్వు వేసేటటువంటి ప్రశ్న నీ గురించని నువ్వు ఈనాడన్నా ఇప్పుడు దాకా ప్రశ్న అడిగినటువంటి సందర్భం నేను చూసి ఉండలేదు, విని ఉండలేదు. నువ్వు వేసేటటువంటి ప్రశ్న ఈనాడు ఏ ప్రశ్న వేసినా సరే ఆ ప్రశ్న ఏదో ఒక లోక కళ్యాణానికి సంబంధించినటువంటిదై ఉంటుంది.
ఆ ప్రశ్న దానికి వచ్చేటటువంటి సమాధానం వల్ల ఆ సమాధానం లోకాలకి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి అడగవే పార్వతి అని అడిగితే, అని చెప్తే శివుడు అప్పుడు అమ్మ అడిగింది, ఏమండి కాశీ మహాక్షేత్రంలో ఎన్ని శివలింగాలు ఉన్నాయో తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అడిగింది. నిజానికి ఈ ప్రశ్న మనలో కూడా చాలామందికి కాశీక్షేత్రంలో ఎన్ని శివలింగాలు ఉన్నాయి, 100 ఉన్నాయా, 50 ఉన్నాయా, 1000 ఉన్నాయా అని ఒక ప్రశ్న ఉద్భవిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే అప్పుడు మహాదేవుడు అన్నాడు, మహాదేవుడైనటువంటి శంకరుడు, పార్వతి, అబ్బా ఎంత కష్టమైనటువంటి ప్రశ్న వేశావే, నేను అస్సలు ఊహించలేదు సుమా, ఇంత కష్టమైనటువంటి ప్రశ్న వేస్తావని నేను ఊహించలేదే. నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు బదులు ఏమండి నేలపైన ఎన్ని ఇసుక రేణువులున్నాయి అని అడిగావనుకో, నేను సమాధానం చెప్పేద్దునే. లేదా ఏమండి ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయండి అని కానీ నువ్వు అడిగావనుకో, నేను జవాబిచ్చేద్దునే సులభంగా. మనిషి శరీరంలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి అని అడిగితే సమాధానం చెప్పగలనే. కానీ కాశీక్షేత్రంలో ఎన్ని శివలింగములు ఉన్నాయి అనేటటువంటి నువ్వు అడిగినటువంటి ఈ ప్రశ్నకి మాత్రం నేను సమాధానం చెప్పలేనే పార్వతి. అయినా అసంఖ్యాతాని లింగాని పార్వతీ ఆనందకాననే స్థూలాన్యపి చ సూక్ష్మాని నానారత్నమయాని చ. అనేకమైనటువంటి రత్నములతో కూడుకున్నవి, అనేకమైనటువంటి ధాతువులతో కూడుకున్నవి, అనేకమైనటువంటివి శిలామయములైనవి, ఎన్నో స్వయంగా ప్రకటితమైనటువంటివి, దేవతలు ఋషులు వాళ్ళ వాళ్ళ పేర్ల మీద స్థాపించినవి, ఒకటా రెండా, కనిపించే లింగములు కొన్ని, కనిపించని లింగములు కొన్ని. కొన్ని లింగములు శిథిలమైనా సరే అవి కూడా పూజనీయమైనటువంటివే. ఈ లింగముల యొక్క సంఖ్య చెప్తున్నాను విను. బ్రహ్మగారికి 50 ఏళ్ళు అయితే, అంటే బ్రహ్మగారికి 50 ఏళ్ల వయస్సు అయితే మానవుడి యొక్క లెక్కల్లో ఎంత సంఖ్య వస్తుందో తెలుసా? ఇక్కడ మనం గతంలో ఒకసారి చెప్పుకున్నాం ఈ సంఖ్యామానం. ఒక మహాయుగము అంటే 4,32,000 సంవత్సరముల కలియుగము, 8,64,000 సంవత్సరముల ప్రమాణం కలిగినటువంటి ద్వాపరయుగము, 12,96,000 సంవత్సరాలు కలిగినటువంటి త్రేతాయుగము, 17,28,000 సంవత్సరముల ప్రమాణం కలిగినటువంటి కృతయుగము. ఈ నాలుగిటిని కలిపితే ఒక మహాయుగము అని అంటారు. ఆ మహాయుగానికి మొత్తం 43,20,000 సంవత్సరములు. అటువంటి 43,20,000 సంవత్సరములు ఒక 1000 అయితే, అంటే 1000 మహాయుగాలైతే బ్రహ్మగారికి ఒక పగలు అంటే 43,20,000 ఇంటూ 20,000 ఇంటూ 1000 అవుతుందన్నమాట. అలాగే ఇంకొక 1000 మహాయుగాలైతే బ్రహ్మగారికి ఒక రాత్రి, అంటే 43,20,000 సంవత్సరాలు ఇంటూ 2000 వేస్తే బ్రహ్మగారికి ఒక రోజు అన్నమాట. ఆ రకంగా బ్రహ్మగారికి మరి ఒక సంవత్సరం అవ్వాలంటే 43,20,000 ఇంటూ 2000 ఇంటూ 360 వేస్తే బ్రహ్మగారికి ఒక సంవత్సరం. అటువంటిది 43,20,000 ఇంటూ 2000 ఇంటూ 360 ఇంటూ 50, దీనికి ఎంత వస్తుందంటే 15552, దాని పక్కన 10 సున్నాలు. ఎంత అవుతుందో మనం చదువుకోవాల్సిందే. అన్ని లింగాలు ఉన్నాయే పార్వతి. ఇవి కాకుండా ఇంకా గంగానదీ జలములో 6 కోట్ల సిద్ధలింగాలు ఉన్నాయి. అయితే అవి ఇప్పుడు లేవు, ఒకప్పుడు ఉండేవి. గంగానదీ జలంలో సిద్ధలింగాలు ఒకప్పుడు ఉండేవిట, ఇప్పుడు కూడా బహుశా అక్కడక్కడ ఉండే ఉంటాయి. కానీ కలియుగం ప్రారంభంగానే కాగానే అవి అదృశ్య శక్తిలో కలిసిపోయాయి. ఇప్పుడు కాశీకి కూడా మనం వెళితే అనేకమైనటువంటి లింగాలు ఏవో షాపులు, స్కూళ్ళు ఇటువంటివి ఏవో ఆక్రమించుకుని ఉండడం వల్ల వాటిలో కొన్ని కలిసిపోయాయి, కొన్ని కరిగిపోయాయి. పరమశివుడు అంటాడు, ఇంత సంఖ్యలో కాశీక్షేత్రంలో శివలింగములు ఉన్నప్పటికీ కూడా ప్రసిద్ధమైనటువంటి లింగములు ఒక 14 ఉన్నాయి. వాటిని చెప్తున్నాను వినవే పార్వతీ అని. సంఖ్యకు లెక్క పెట్టలేనన్ని శివలింగములు ఉన్నటువంటి కాశీక్షేత్రాన్ని జల్లెడ పట్టగా జల్లెడ పట్టగా జల్లెడ పట్టగా వచ్చినటువంటి లింగములు అంటే అవి ఎంత ప్రసిద్ధమైనటువంటి లింగాలై ఉండాలి. అసలు ఆ లింగాల పేర్లు వింటే చాలు పాపము నశించి పుణ్యం పెరుగుతుందిట. ఆయన చెప్తాడు పరమేశ్వరుడు పార్వతీదేవితోటి, ఓంకారం ప్రథమం లింగం ద్వితీయం చ త్రిలోచనం తృతీయశ్చ మహాదేవః కృత్తివాసశ్చతుర్థకం రత్నేశ పంచమం లింగం షష్టం చంద్రేశ్వరాభితం కేదార సప్తమం లింగం ధర్మేశ్వరాష్టమం ప్రియే. విశ్వేశ్వరం చ నవమం కామేశం దశమం విదుః విశ్వకర్మేశ్వరలింగం శుభమేకాదశం పరం ద్వాదశం మణికర్ణీశం అవిముక్తం త్రయోదశం చతుర్దశం మహాలింగం మమ విశ్వేశ్వరాభితం అని ఈ రకంగా 14 లింగాల గురించి చెప్తూ 14వ లింగాన్ని విశ్వేశ్వర లింగముగా కీర్తించాడు. ఇందులో వచ్చినటువంటి కొన్ని లింగముల యొక్క చరిత్రను ఇప్పటికే విని ఉన్నాం భక్త మహాశైలరా. మరికొన్ని లింగముల యొక్క చరిత్రను చెప్పడానికి మహాదేవుడు ఉపక్రమించాడు. కొద్ది రోజుల క్రితం మనం ఒక భాగంలో చెప్పుకున్నాం, ఈ 14 లింగములు కలిస్తే విశ్వనాథుని యొక్క శరీరం అవుతుంది అని. ఒక శరీరం అన్న తర్వాత కళ్ళు, కాళ్ళు, చేతులు ఇవన్నీ ఉండాలి. ఓంకారం మొదలుకొని విశ్వనాథుడి మహాలింగం వరకు ఒక లింగము తలభాగమైతే ఒక లింగం పృష్ఠభాగము, ఇంకొక లింగం చేతులు స్థానంలో ఉంటే మరో లింగం అవయవానికి సంబంధించినటువంటి ప్రదేశాల్లో ఉంది అని వర్ణించారు. అనారాధ్య మహాదీపం ఏషు లింగేషు కుంభజ యః కాశ్యాం మోక్షమాప్నోతి సత్యం సత్యం పునః పునః. కాశీక్షేత్రానికి వెళ్ళినటువంటి వాళ్ళు విశ్వనాథుడి యొక్క సమగ్రమైనటువంటి శరీరాన్ని దర్శించాలి అని అనుకుంటే ఈ 14 శివలింగాలను దర్శించాలి. అప్పుడు సంపూర్ణ విశ్వనాథ దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళు అవుతారు అని కుమారస్వామి అగస్త్యుడికి చెప్పినటువంటి ఈ వృత్తాంతం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. ఇందులో కొన్ని లింగాలు ఇప్పటికే విని ఉన్నాం. మిగతా లింగముల యొక్క ఆ 14 లింగంలో మిగతా లింగముల్లో కొన్ని లింగముల యొక్క వృత్తాంతాల్ని మనం రేపటి నుంచి ప్రారంభించుకుని శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.